సార్ మీరు చెప్పండి, ఇప్పుడు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడింది కేసీఆర్ గారు, దీక్ష దివాస్ కూడా మొదలుపెట్టింది ఆయనే కాబట్టి ఆయన వల్లే తెలంగాణ వచ్చిందని కూడా యావత్ రాష్ట్రం అంతా కూడా చెప్పుకోవడం జరిగింది. మరి ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కూడా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు కేసీఆర్ గారు అనే ఒక్క మనిషి బయటికి రాకపోయినుంటే <clears throat> తెలంగాణ అనేది రాకపోయేది. 69లో జరిగింది. మర్రి చెన్నారెడ్డి ఇచ్చే టైంలో ఏం చేసిండు? ఆయనకి సీఎం ఇస్తానగానే వదిలేసిండు. కేసీఆర్కి ఎన్నో ఆఫర్లు ఇచ్చారు, సెంట్రల్ మినిస్టర్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు. వీటి మీద ఆఫర్ మీద ఉంటే ఈరోజు తెలంగాణ ఉంటుండేనా? ఉండదు. ఎందుకంటే ఆయన తెలంగాణ కావాలని కొట్లాడిండు కానీ నాకు పదవులు కావాలని కొట్లాడలే. పదవులు త్యాగాలు చేసి మరి తెచ్చిన తెలంగాణ ఇది. కేసీఆర్ గారు ఊరికనే రాలేదు. <clears throat> కేసీఆర్ గారు చేసిన త్యాగాలు కానీ ఏదైనా కానీ తెలంగాణ రావడానికి కారణం మొత్తం మొట్టమొదటి వ్యక్తి తెలంగాణ కేసీఆర్ ఒక్కడే.
కేసీఆర్ ఒకడు.
కేసీఆరే.
ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది, మరి అది ఎలా అనిపిస్తుంది?
ఆ రోజు కేసీఆర్ గారు 2009లో నవంబర్ 29 నాడు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని పోయిండు. కానీ నేను పోయి పదవులు తెచ్చుకోవటానికి పోలే ఢిల్లీకి. ఫస్ట్ <clears throat> ధర్నాకు పోయినప్పుడు ఏం చేసిండు? ఈడికి చెల్లేటప్పుడు కేసీఆర్ సావనన్న చావాలి, తెలంగాణ రావనన్న రావాలన్నాడు. తెలంగాణ సాధించిండు.
సాధించింది. మరి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉంది.
సాధించిండు కాబట్టి
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్పడానికి ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు చేసింది మొత్తం ఆయన భాషలో చెప్పాలంటే గాడిద గుడ్డు వాళ్ళు చేసింది మొత్తం. వాళ్ళు చేసింది ఏది ఆరు గ్యారంటీలు అన్నారు. వాళ్ళు 14 హామీలు పెట్టారు. ఏం చేసిర్రు? ఒక బస్ ఇచ్చిర్రు, మిగతా ఏదైనా ఇచ్చిర్రా? కరెంట్ ఇచ్చిర్రా? ఇయ్యలేదు. గ్యాస్ 500 కన్నారు ఇచ్చిరా? ఏది ఇచ్చిర్రు? ఏది లేదు. 2500 ఇచ్చిరా లేడీస్కి? స్కూటీలు అన్నారు, ట్యాబులు అన్నాడు, ఏవి ఎవరికి ఏమన్నా ఇచ్చిండా? ఏది ఇయ్యడు. ఖాళీ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప వేరేది ఏం చేయడు. కేటీఆర్ గారు ఎప్పుడైతే అడుగుతారో హరీష్ అన్న కేటీఆర్ గారు అడగంగానే దాన్ని డైవర్షన్ చేస్తాడు.
దాని డైవర్షన్.
డైవర్షన్ పాలిటిక్ అంతే వేరే చేసేది.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి సిచ్యువేషన్లు అంటే గుళ్ళ విధ్వంసాలు కావచ్చు, లగచర్ల ఘటన కావచ్చు, అలాగే ఫార్మా కంపెనీ తెస్తాననడం కావచ్చు, ఫుడ్ పాయిజన్ కావచ్చు, ఇవన్నీ సంఘటనల పైన ఏం చెప్తారు?
ఇప్పుడు గుళ్ళది అంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు పాలించారు, 9.5 ఏళ్ళు పాలించారు కరెక్ట్గా. మరి ఏదో గుడికి ఏ దానికి వలగొట్టలే, ఏ గుడిది ఎందుకు విధ్వంసం జరగలేదు? మరి మీరు వచ్చినాక ఎందుకు జరుగుతుంది? మీరు వచ్చినాక ఎందుకు జరుగుతుంది? మీరు
బీఆర్ఎస్ సృష్టిస్తుందంట.
బీఆర్ఎస్ ఎందుకు సృష్టిస్తారు? 10 సంవత్సరాలు లేనిది బీఆర్ఎస్ ఈ రోజు ఎందుకు సృష్టిస్తుంది? సృష్టించేది మీ కాంగ్రెస్ వాళ్ళే. ఎందుకు అంటే కాంగ్రెస్ వచ్చినాకనే ఇవన్నీ జరుగుతున్నాయి. అంతకుముందు ఎందుకు జరుగుతున్నాయి? మరి గవర్నమెంట్లు ఇప్పుడు మీరు ఉండరు, మేము ఉన్నాం సృష్టించడానికి. సృష్టించేది గవర్నమెంట్లో ముఖ్యమంత్రి లేకపోతే కేసీఆర్ గారు సృష్టిస్తారా? కేటీఆర్ గారు చేయమంటే చేస్తారా? గవర్నమెంట్ అధికారులు ఎవరు చేయమంటే ఆ ముఖ్యమంత్రి చేయమంటేనే చేస్తారు ఏ పనైనా. కానీ ముఖ్యమంత్రి గారు ఏ దాన్ని కరెక్ట్గా ఫాలో అవ్వట్లేదు.
కాబట్టి
మీకు శాంతి భద్రతలు ఉన్నాయి ఎక్కడన్నా?
ప్రభుత్వం వచ్చినాక ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, ఎన్ని మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి. లగచర్ల విషయం అంటున్నారు. లగచర్లలో గిరిజనులని ఎన్ని 6 నెలల పైన అయింది, వాళ్ళ అన్న ఎంత ఇబ్బందులు పెట్టిండు, ప్రతి గోడలు కొడతా చంపేస్తా అని చెప్పి తిరుగుతున్నారు. ఈరోజు వెనక్కి తీసుకున్నాడు తెలుసా ఆ విషయం? ఈరోజు తీసుకున్న భూసేకరణ వెనక్కి తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నావు మరి అంటే నువ్వు చేసేది కరెక్ట్ అని నీకు తెలుసుంటే నువ్వు ఈరోజు ఎందుకు వెనక్కి తీసుకుంటావు? కేసీఆర్ గారు 14,000 ఎకరాలు చేసినప్పుడు ఇంత గొడవలు కాలేదే, ఎందుకు ఇంత విధ్వంసకాండ కాలేదే, ఏ ఒక్కరిని కొట్టలేదే, ఏ అందరిని ఒప్పించే తీసుకున్నాడే. ప్రతి ఒక్కరు 14,000 ఎకరాలు తీసుకున్నాడు. నువ్వు నా 3,000 ఎకరాలకి 300 మంది దాకా పైన అరెస్టులు చేస్తేవి. మరి కేసీఆర్ గారు 13,000 ఎకరాలు చేసినప్పుడు ఒక్కరినైనా అరెస్ట్ చేశారా? చూపించండి. ఒక్కరు నిరాహార దీక్ష చేశారా? మీకు 9 నెలల కాలం చేసిర్రు. మీ గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అయితే 11 నెలలు అయితే 9 నెలల కాలము వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు, వాళ్ళు రోడ్డు మీద వచ్చి ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపారు. గిరిజనుల పరిస్థితి ఏమైంది ఒక్కసారి వాళ్ళు ఢిల్లీ దాకా పోయి ఈరోజు ఆపించుకున్నారు, ఢిల్లీ దాకా పోయారు.
అంటే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఈ సంఘటనలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి ఏం చెప్పదలుచు?
ప్రభుత్వానికి ఒకటే చెప్పేదండి, మీరు ఎన్నో 420 హామీలు ఇచ్చారు, అందులో 13 గ్యారంటీలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలో 13 హామీలు ఉన్నాయి. ఆ 13 హామీలు ముందు నెరవేర్చండి. 420 తర్వాత దేవుడెరుగు, 13 హామీలు ముందు నెరవేర్చండి. మీరు దాని మీద దృష్టి పెట్టండి. రుణమాఫీ ఒక్కసారి రుణమాఫీ అన్నారు, 3 సార్లు చేశారు, అది కూడా 22 లక్షల మందికి చేశారు. ఉన్నది 68 లక్షల మంది ఉంటే మీరు కట్ చేసి కట్ చేసి 44 లక్షల మందికి చేస్తున్నారు. ఆడికి కూడా సగం మందికి చేశారు. 18,000 కోట్లు చేశారు. అవి కూడా కేసీఆర్ గారు వెళ్ళేటప్పుడు 7,700 కోట్లు రైతు బంధు కోసం పెట్టిన డబ్బు ఉంది, రుణమాఫీ రైతు బంధుకి పెట్టిన డబ్బు ఉంది. ఆ డబ్బు ఎక్కడ పోయింది? మళ్ళీ మీరు రుణమాఫీ చేశారు, రుణమాఫీ చేశారు, ఏం చేశారు? రుణమాఫీ లేదు చేసింది మీది. రైతు బంధు మొత్తం 2 సార్లు కట్ చేశారు. ఒక సంవత్సరం రైతు బంధు ఏది మీరు వచ్చిన కాడికి ఒక్కసారి కూడా వేయలేదు.
అయితే ఇప్పుడు ఆ పథకాలన్నీ కూడా అమలు చేయాలి
అమలు చేయండి, అమలు చేయండి, ప్రజల మెప్పు పొందండి. కేసీఆర్ గారి కంటే మంచి వాళ్ళని చెప్పించుకోండి బయట ప్రజలతోటి. మేము బీఆర్ఎస్ వాళ్ళమే అని కాదు, ప్రతి ఒక్కరు ప్రశంసిస్తారు. కేసీఆర్ గారు చేసినప్పుడు బీజేపీ కానీ దేశం యావత్తు దేశము మెచ్చుకుంది. ఎందుకు? ప్రతి పథకం కేసీఆర్ గారు చేసింది, మంచినీళ్ళది కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక 68, 69, 100 పథకాలు ఉన్నాయి కేసీఆర్ గారివి. ఈ హామీలు మొత్తం కూడా నెరవేర్చారు. అలాంటి చేసి ప్రజల మెప్పు పొందండి.
Okay, thank you, thank you so much, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.